Audio Jungle.
అక్కడ నువ్వు ఆన్ చేసాము.
అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా పేర్ని నాని గారు మరియు కొల్లు రవీంద్ర గారు ఏ విధంగా అయితే కనుక ఆస్తుల గురించి మాట్లాడుతున్నారు, machilipatnam ప్రజలు
అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆ విషయం పైన దాదాపుగా వారం నుంచి పెడదాం పెడదాం అనుకుంటున్నాను. కొన్ని ఎవిడెన్స్ రాలేదు, కొంత సమాచారం రాలేదు. దాని గురించి ఇప్పటి వరకు పెట్టలేదు. ఈ రోజున సీనియారిటీ వైజ్గా వద్దాం. మరి సీనియారిటీ వైజ్గా వస్తే సీనియారిటీలో భాగంగా మొట్టమొదటిగా అంటే మాకు ఊహ తెలిసిన దగ్గర నుండి కూడా తెలిసిన వ్యక్తి పేర్ని నాని గారు. పేర్ని నాని గారు అఫిడవిట్లు తెప్పించాం రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో చూసుకుంటే door number twenty three three four six Ramanaidupeta ఇల్లు, తర్వాత ఆంధ్ర బ్యాంక్లో లోన్లు, సప్తగిరి గ్రామీణ బ్యాంక్లో లోన్లు, ఎక్కడ చూసినా కానీ అన్నీ లోన్లే చూపించిన పేర్ని నాని గారు. ఇది రెండు వేల నాలుగు అఫిడవిట్. ఆయనకి ఆదాయాలు కూడా ఎక్కడా లేవు. మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు ఎక్కడ ఆస్తులు కూడా లేవు, ఒక ఇల్లు తప్ప. తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడ మ్యాక్సిమం అన్ని లోన్లే ఉన్నాయి పేర్ని నాని గారికి. విజయ బ్యాంకులో ఒక పది లక్షల లోను, హౌసింగ్ లోను ఒక thirty four lakhs fifty four lakhs loans చూపించారు. ఏదో భాస్కర్పురంలో రెసిడెంటల్ బిల్డింగ్ కన్స్ట్రక్టెడ్ అని చూపించారు. తర్వాత ఎల్ఐసి పాలసీలు, జేసీబీ ఒకటి కొన్నట్టు, ఇవన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో చూపించారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా పేర్ని నాని గారు పేదవాళ్లే. ఆ తర్వాత రాజకీయ రిటైర్మెంట్ నేను తీసుకుంటున్నాను, మా అబ్బాయి పోటీ చేస్తాడు అని చెప్పని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పేర్ని కృష్ణమూర్తి గారు, పాపం ఆయనకు కూడా ఆస్తులు లేవు.
ఆయన కూడా ఒక లోన్లు, అంటే ఆయన పేరు మీద కూడా ఒక హౌసింగ్ లోను మొత్తం కూడా ఏదన్నా కలిపి ఆదాయాలు కానీ ఏదన్నా కానీ మొత్తం పేర్ని నాని గారు అంటే పేర్ని కృష్ణమూర్తి గారు కూడా ఆయన అఫిడవిట్ చూపించే ముందు పేర్ని నాని గారిది, వాళ్ళ అమ్మగారిది అందరికీ కూడా చూపించాలి. ఎందుకంటే పెళ్లి కాలేదు కాబట్టి భార్యది చూపించడానికి కుదరదు కాబట్టి. ఇక్కడ ఏం చూపించారంటే ఒక రెండు కోట్లు చూపించారు మొత్తం అంతా కలిపి. అంటే ఈ రోజున పేర్ని నాని గారు ఆస్తులు మొత్తం కలిపి ఎంతయ్యా అంటే ఒక రెండు కోట్లు మాత్రమే పేర్ని నాని గారి ఆస్తులు. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పనిచేసిన ఇప్పుడు మంత్రి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్న ఆయన ఆయన ఇంకా సంపాదించుకుంటున్నారని చెప్పని పేర్ని నాని గారు చెప్పారు కాబట్టి అవి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మనం మాట్లాడుకుందాం. సరే, ఇక్కడ ఆ విషయానికి వచ్చేసరికి బెల్లం కొట్టు సందు, దానిపైన ఆర్టీ యాక్ట్ కూడా అడిగాను నేను. మచిలీపట్నంలో కొన్ని అక్రమంగా జరుగుతున్న బిల్డింగ్ల పైన ఆర్టీ యాక్ట్లు అడిగితే ఇంతవరకు కమిషనర్ గారు నోరు మెదపని పరిస్థితి. ఇప్పుడు ఈ మధ్య పేర్ని నాని గారు లేవనెత్తిన అంశం ఏంటంటే బెల్లం కొట్టు సందు. బెల్లం కొట్టు సందులో కొల్లు రవీంద్ర గారు వాస్తవం మాట్లాడుకోవాలి, ఎక్కడా కూడా కొట్టేసిన ఆస్తి కాదు, ఆయన ఆస్తి అది. ఆ ఆస్తిని కూడా కొన్నాళ్ళలో పెండింగ్ పెట్టించిన వ్యక్తి ఈ మచిలీపట్నం వ్యక్తి అని అందరికీ తెలుసు. అయితే ఆ ఆస్తిలో ఆయన ఏదో ఒక కన్స్ట్రక్షన్ ఏదో చేసుకుంటున్నారు. అయితే ఆ కన్స్ట్రక్షన్ చేసుకునే ముందు కొల్లు రవీంద్ర గారికి ఒక చిన్న సలహా, ఏమండి మీరు మా పెద్దన్నయ్యలాగా ఏ రూరల్ ఏరియాలోనో, ఎండకుదురు ఏరియాలోనో, హైదరాబాద్లోనో, కర్నూలులోనో, లేదా బెంగళూరులోనో, బంటిమిల్లులోనో, బీచ్ సైడ్ ఏరియాల్లోనో, ఇలాంటి అవుట్ అవుట్ ఏరియాల్లో కట్టుకుంటే మిమ్మల్ని ఎవరో పెద్ద గుర్తించేవాళ్ళు కాదు. మీరేమో ఒక చిన్న సందును పట్టుకుని దాంట్లో పెద్ద బిల్డింగ్ కట్టేసరికి నాని గారికి ఏమో కొంచెం ఆయనకి కళ్ళు కొడతా ఉన్నట్టున్నాయి. నేను ఇప్పటికి ఎన్నో వేల కోట్ల ఆస్తులు సంపాదించాను. ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు రీచ్ అయిపోతున్నారేమో, రేపొద్దున నా కొడుకుకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనకు అట్లాగా ఓట్లేసే పరిస్థితి లేదు కాబట్టి రెండు వేల రూపాయలు ఇచ్చి ఓటేద్దాం అనుకుంటున్నాను, ఈయన కూడా రేపొద్దున రెండు వేలు ఇచ్చే స్థాయికి వచ్చాడంటే కనుక మళ్ళీ మాకు రాజకీయ భవిష్యత్తు ఉండదేమోనని చెప్పని కంగారు పడతా ఉన్నారు పేర్ని నాని గారు. ఇది బిల్డింగ్ అంశం. అయితే ఇక్కడ కొల్లు రవీంద్ర గారిని అయితే కనుక ఒకటి అడుగుతున్నాం, మీరు ప్రతి రోడ్డు వైండింగ్ చేయాల్సిన అవసరం ఉంది. మరి పేర్ని నాని గారు మీద ఏ విధంగా అయితే కనుక మీరు ఆరోపణ చేస్తున్నారో కొల్లు రవీంద్ర గారు, నాగబోతురావు సెంటర్ నుంచి లక్ష్మీ ట్యాక్స్ వరకు వైండింగ్ పెట్టినప్పుడు ఎవరికి కూడా వ్యాపారస్తులకు చెప్పలేదని చెప్పి అని అన్నారు. పోనీ ఇప్పుడు మీరు పెట్టండి, మీరు అన్ని రోడ్లు కూడా పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. మీరు అక్కడ బిల్డింగ్ కట్టుకుంటున్నారని కేవలం స్పెషల్గా బెల్లంకొట్టు సందు రోడ్డు వైండింగ్ పెడితే అది ఎవరి స్వలాభం కోసం అని చెప్పని ఈ రోజున మేము అడుగుతున్నాం. పోనీ మీరు ప్రతి కార్యక్రమం ఏ కార్యక్రమం చేసినా వ్యాపారస్తులందరినీ పిలిచి మాట్లాడుతున్నారు కదా, మరి అలా బెల్లంకొట్టు సందులో ఉన్న వ్యాపారస్తులు పేరు నాని గారికి బాగా వయసులు అంటే ప్రేమ కదా, ఆ విషయం గురించి మాట్లాడుకుందాం ముందు. మరి వాళ్ళందరినీ పిలిచి మేము ఇంత నష్టపరిహారం ఇస్తున్నాం, ఈ మీ స్థలంలో మేము రోడ్డు వేస్తున్నాం అని చెప్పి మీరేమన్నా ఒక మీటింగ్ ఏమన్నా పెట్టారా? పెట్టకుండా ఈ రోజున మీ ఇష్టం వచ్చినట్టు జీవోలు రిలీజ్ చేస్తే దేనికి సంకేతం అని ఈ రోజున అడుగుతున్నాం. ఆ తర్వాత ఇది మీరు ఖచ్చితంగా రోడ్డు వైండింగ్ చేసే లెక్క అయితే కనుక ఖచ్చితంగా మీరు వారికి ఎంత కంపన్సేషన్ ఇస్తున్నారు అనేది మాకు తెలియజేయాలి. అంతేకాకుండా పేరు నాని గారికి వైశ్యుల మీద ఎక్కువ ప్రేమ కలుగుతుంది కదా ఈ మధ్యన. నాని గారు, నేను మీకు ఒక విషయం గుర్తు చేస్తున్నాను. మీరు ప్రభుత్వంలో ఉండగా మీరు అక్కడ కమర్షియల్ చేశారో మరి ఏం చేశారు అనేది మీకే తెలియాలి. అదే వైశ్యులకి కరెంటు బిల్లు ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తుంటే మీరు దాన్ని కమర్షియల్ చేసి కరెంటు బిల్లు ఈ రోజున రెండు వేలు మూడు వేలు ఐదు వేలు పదివేలు రావడానికి కారణం ఎవరు? ఎవరి ఆదాయం కోసం మీరు దాన్ని కమర్షియల్ చేశారు? మీకు వైశ్యాస్ అంటే ప్రేమ కదా, మరి వైశ్యాస్ మీద ప్రేమ ఉన్నప్పుడు మీ ప్రభుత్వంలో కమర్షియల్ చేయించారా లేదా? ఆ విషయం పైన మాకు కొంచెం క్లారిటీ ఇస్తారని చెప్పని పేరు నాని గారిని కూడా అడుగుతున్నాం. ఆ తర్వాత ఒక వ్యక్తిని చైర్మన్ చేస్తాను, నువ్వు యాభై వార్డుల్లో తల ఒక పది లక్షలు ఇచ్చే, అని చెప్పని ఆ వ్యక్తిని డబ్బులు ఇచ్చిన తర్వాత, అంటే ఆరోపణ అనుకుందాం, మీరు కూడా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఇన్ఛార్జీలు బిల్డింగ్లు ఆడు లక్ష తింటున్నాడు, ఇతను లక్ష తింటున్నాడు అని చెప్పి అంటున్నారు కదా, అదే విధంగా అడుగుతున్నాను నేను కూడా, ఒక ఆరోపణ అనుకోండి. పోనీ డివిజన్కి పది లక్షల కాడికి ఇప్పించి ఆ వ్యక్తిని మళ్ళీ చైర్మన్ చేయ మేయర్ చేయాల్సి వస్తుందని ఆ వ్యక్తిని ఓడించారా లేదా? ఈ రోజున ఇంకోటి కూడా అడుగుతున్నాం, బూరగ రామారావు గారు అనే వ్యక్తిని వాళ్ళ వైఫ్ అనుకుంటా ఓడిచ్చిన వ్యక్తి ఎవరో? టీడీపీ వాడిచ్చిందా, సొంత పార్టీ వాళ్ళు వాడిచ్చారా? దేనికి వాడిచ్చారో చెప్పమంటారా ఆ విషయం కూడా? ఈ రోజున మీకు వైశ్యులు, ఎస్సీలు అంటే ప్రేమ కదా మీకు. ఆ తర్వాత మీ గురించి మనకి ఒక టాన్ ఉంది కదా, ఒక పేరు నాని అనే టాన్ ఉంది. ఆ టాన్లో నుంచి బయటికి ఎంతమంది వ్యక్తులు వచ్చారు? యాక్చువల్గా మీ అందరి పర్మిషన్ లేకుండా నేను కొన్ని ఫోటోలు సేకరించాను, దయచేసి ఏమనుకోవద్దు. వీళ్ళు మీకు తెలియకపోవచ్చు, వాడుకున్నారు, మీకు వేరే అభిమానులు వీళ్ళు. వీళ్ళు భట్రాజ్ బ్రదర్స్ అంటారు, గౌడు కులానికి చెందిన వ్యక్తులు. వీళ్ళు మీరంటే ప్రాణం ఇచ్చి చచ్చిపోతారు. వీళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ఎందుకు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు? ఎందుకు ఉప్పల్ రాము గారు జెండా పట్టుకుని అక్కడే ఉండిపోయారు? సమాధానం చెప్తారా? ఆ తర్వాత కుటుంబాల్లో గొడవలు పెడతాం. ఈ రోజున ఎందుకు మీ మీద మీ మీద ఈ విధంగా బందరు ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఈయన నాంచారయ్య గారు, మేమందరం అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాం. మేము చిన్నప్పుడు కూడా ఇదే కాంపౌండ్లో పెరిగిన వాళ్ళం మేమంతా కూడా. ఈ అన్నదమ్ముల్ని విడగొట్టిన పాపం ఎవరిది? సమాధానం చెప్తారా లేదా? మరి ఈయన జనసేన పార్టీలోకి వెళ్ళి ఎందుకు తిరిగి వచ్చాడు? జనసేనలో పార్టీలోకి వెళ్ళడానికి గల కారణం ఏంటి? దాని గురించి ఏమన్నా చెప్తారా? ఆ తర్వాత ఇదే జనసేన వ్యక్తులు నాంచారయ్య గారి ఆఫీస్కి వెళ్ళింది. ఆ తర్వాత మీరంటే ప్రాణం పడి చచ్చిపోయే జలీల్ భాయ్, ముందుగా విష్ హ్యాపీ బర్త్డే మీకు. ఈయన జలీల్ గారు, షేక్ జలీల్ గారు, పేరు నాని గారు వీర అభిమాని.
ఈయన మీ పక్కన ఎందుకు లేరు? ఈయనకి నాకు తెలిసి ఒక నూట యాభై బోట్లు ఉన్నట్టు ఉన్నాయి బందర్కోటలో. ఎంతో గొప్పగా బతికాడు, మీకన్నా ముందు పార్టీ జెండా పట్టుకున్నాడు. ఈ వ్యక్తి మీ దగ్గర ఇప్పుడు ఎందుకు లేరు? ఎందుకు టీడీపీలోకి వెళ్ళి ఆయన సమక్షంలో చేరారు చెప్తారా? తర్వాత మన పుత్రరత్నం పెట్టింది హ్యాపీ బర్త్డే శ్రీరామన్నయ్య అని చెప్పని ఒక లవ్ సింబల్ వేసాడు, ఊరికే సరదాగా పైకి చెప్పుకోవడానికి. ఈ యువ కాంట్రాక్టరు మొన్న ఇంటి దగ్గర కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అది మా స్థలం అని చెప్పని కొట్టేస్తుంటే కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ, లేకపోతే అన్నయ్య అని విష్ హ్యాపీ బర్త్డే చెప్పిన తమ్ముడు కానీ ఎందుకు కనపడాలి ఆ రోజు? మిమ్మల్ని నమ్ముకుని దాదాపుగా ఒక రెండు మూడు కోట్లు వర్క్ చేసినట్టు ఉన్నాడు, దాంట్లో ఒక డెబ్బై ఎనభై లక్షలు వచ్చినట్టు ఉన్నాయి. మరి ఎంత అన్నయ్య మీద ప్రేమ ఉంటే నీ మీద పోటీ చేయడానికి కాంగ్రెస్ టికెట్ ఎందుకు అడిగాడు అతను? దీనికి సమాధానం చెప్తారా? ఉంటుందా? తర్వాత ఈయన యాదవ సంఘానికి చెందిన వ్యక్తి, ప్రముఖ లీడర్, అన్నయ్య అని పిలుస్తాం, నాలి మాధవరావు గారు. మీ కుటుంబం అంటే బాగా ఇష్టం ఈయనకి ఒకప్పుడు. మరి ఇప్పుడు ఈయన ఏ పార్టీలో ఉన్నారు? మీ పక్కన ఎందుకు కనపడతలా? సమాధానం ఉందా? తర్వాత ఈ వ్యక్తి మీకు బాగా కావాల్సిన వ్యక్తి కొరియర్ సీను గారు. మళ్ళీ మన పుత్రరత్నం ఆఫీస్ మీదకి ఒక మూడు వందల మంది రౌడీలు అనకూడదు కానీ వాళ్ళు కూడా మా తమ్ముళ్ళతో సమానం. ఏదో తెలియక గవర్నమెంట్ ఉంది కదా, కిట్టు మాట వినాలి కదా అని చెప్పని ఆఫీసు మీద పంపించి దాడులు చేశారు. మరి నీతో ఇంత ఇదిగా ఉండేవాళ్ళు సీను గారు ఈ రోజున ఎందుకు జనసేన పార్టీలోకి వెళ్ళారు? అక్కడ దాకా ఎందుకు? రెండు వేల పంతొమ్మిదిలో నా దగ్గర డబ్బులు లేవంటే మరి ఆ రోజుల్లో ఉన్న టాక్ ఏంటంటే ఎంపీ బాలశౌరి గారే మీకు మొత్తం ఖర్చు పెట్టారని చెప్పని అన్నారు. మరి మీకు చెప్పకుండా బందర్లోకి వస్తున్నాడని చెప్పని మీకు చెప్పకుండా వెనకుదురు పోలీస్ స్టేషన్ దగ్గర కొబ్బరికాయ కొడతాకంటే నిధులు శాంక్షన్ చేయడానికి వెళ్తే, శంకుస్థాపన చేయడానికి వెళ్తే ఈయన్ని తన్ని తరిమేశారు. ఎంపీ గారికే దిక్కు లేదు మచిలీపట్నంలో. అభివృద్ధి చేస్తానన్న వచ్చే వచ్చిన మచిలీపట్నంలో ఈయన జనసేన పార్టీలోకి ఎందుకు వెళ్ళాడు వైఎస్ఆర్సీపీ నుంచి?
ఆ తర్వాత ఈయన ఎవరో తెలుసా? మాదివాడ రాము గారు, మన పార్టీ వ్యక్తేగా, మన పార్టీలో ఉన్న వ్యక్తేగా. ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? అసలు వీళ్ళంతా కూడా మీ దగ్గర నుంచి బయటికి రావాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? తర్వాత ఈయన ఒక స్టేట్మెంట్ చూశాను నేను, పేర్ని కృష్ణమూర్తి గారితో నేను పనిచేయలేకపోయాను, కీర్తి చేసిన ఆయనతో నీతో పనిచేసే అవకాశం వచ్చింది ఎప్పుడు అప్పట్లో మీతో ఉండంగా. మరి ఈయన ఎందుకు అంత తన్ని తరిమేశారు? మీ పుత్రరత్నం బాబాయ్ హ్యాపీ బర్త్డే బాబాయ్ అని నాలుగు ఆర్ట్ సింబల్ వేశాడు. అది మా వాళ్ళు కలర్ ప్రింట్ తీసుకొచ్చినట్టు లేరు, మిస్ అయినట్టుంది. పోస్ట్ డిలీట్ చేయలే, డిలీట్ చేసుకోండి పేర్ని కృష్ణమూర్తి గారు. ఎందుకంటే మన దగ్గర తప్పు చేశాడు అనగానే మీకు డిలీట్ చేసే విషయాలు ఉన్నాయి కదా, వ్యవహారాలు. డిలీట్ చేసుకోండి పోస్టులు కొన్ని. ఈయన ఎందుకు వెళ్ళిపోయారు మాదివాడ రాము గారు మీ దగ్గర నుంచి? తర్వాత ఇంకో వ్యక్తి దగ్గరకు వచ్చే ముందు ఇంకోటి చెప్తా. పరింకాయల విజయ్ గారు, కార్పొరేటర్ గారు, ఏ మీ దగ్గర ఎందుకు కనపడతలా? వీళ్ళంతా మీకు ఎందుకు దూరం అయ్యారు పేరు నాని గారు? నాకు తెలిసి వీళ్ళందరినీ బాబాయ్, అన్నయ్య, తమ్ముడు, నా ఇంట్లో మనుషులు, నా రక్తం, నా ప్రాణం, నా ఎస్సీలు, నా కాపులు, నా దళితులు, ఏమైపోయారు వీళ్ళంతా? తర్వాత మీరే చెప్తారు, ఇవ్వక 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 ఏదో ఒక దళితుల్లో ఒక పోస్ట్ ఇచ్చాము మనం పదిహేను సంవత్సరాలు చేసిన కాలంలో, ఏదన్నా దళితులకు ఒక పోస్ట్ ఇవ్వాలి కదా అని చెప్పని ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ చేశారు. ఈయన మీ పక్కన ఎందుకు కనపడతలా? ఒక్క మీటింగ్లో కూడా ఎందుకు లేడు? మరి మీరే ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఇప్పించారు కదా. మరి ఈ వర్గం అంతా కూడా ఎందుకు మీకు దూరం అయింది? దాదాపుగా ఈయన వర్గం అక్కడ ఒక యాభై అరవై మంది ఉన్నారు. వీళ్ళంతా మీకు ఎందుకు దూరం అయ్యారు? సమాధానం చెప్తారా? తర్వాత పాపం మా అన్న ఎవరెళ్ళి అడిగినా, కొల్లు రవీంద్ర గారు మనుషులను పంపించినా, పేరు నాని గారి మనుషులను పంపించినా, పేర్ని కృష్ణమూర్తి గారి మనుషులను పంపించినా, కోన నాగార్జున పంపించినా, ఎవరు పంపించినా అన్నయ్య ఒక హెల్ప్ చేసి పెట్టానయ్యా అని చెప్పంటే పంపించాడు మా అన్నయ్య. నేను అందుకే ఈ వ్యక్తికి ప్రాణం ఇస్తాను నేను. కిరణ్ పాల్ గారు, ఈ వ్యక్తిని మీరు ఎన్ని ముప్పు తిప్పలు పెట్టారు. ఈ రోజున ఈయన సంస్థ, మరి సంస్థలు machilipatnamలో చాలా ఉన్నాయి, మీకు దగ్గరగా ఉండే వాళ్ళవి కూడా ఉన్నాయి. కానీ ఈయన సంస్థ మాత్రం ఎందుకు రెడ్ మార్క్లో పెట్టించారు? ఏ విషయం ఉందని పెట్టించారు? నేను దీన్ని సబ్ రిజిస్టర్ని అడుగుతా, ఏ విధంగా రెడ్ మార్క్లో పెట్టావని. పేరు నాని గారు చెప్తే పెట్టావా, లేకపోతే ఎవరు చెప్తే పెట్టావని అడుగుతా. మరి మిగతా సంస్థలు లేవా మీ దగ్గర ఉన్న సంస్థలు? ఏ ఐని ఐని కాంపౌండ్ ఎందుకు పెట్టించలా రెడ్ మార్క్లో? మీ వాళ్ళదనా? ఇంకో చర్చి పేరు చెప్పనా, అదెందుకు పెట్టించలా? తర్వాత ఆ చిట్టిపాలెం పక్కన ఆ గ్రామం పేరు ఏదో ఉంది, గుర్తు రావట్లే వెంటనే. సిక్స్టీ ఫీట్ రోడ్డు ఉంటే బెరాకా ప్రాపర్టీస్లోంచి రోడ్డు తీసుకెళ్తాడు మళ్ళీ. దేనికయ్యా అంటే ఒక సంస్థకి పార్టీ ముద్ర వేయడం. నువ్వు పలానా మనిషివి, ఏ మీ పుత్రరత్నం గారు ఉండగా పెద్ద గజమాలు తీసుకెళ్ళి వేయలేదా ఆ వ్యక్తి? మీ పుత్రరత్నం గారు పంపిస్తే ఎన్ని లక్షల రూపాయలు సహాయం చేశాడో అని చెప్పమంటారా? ఈరోజు దుర్మార్గ పాలన చేసి మనకు అడ్డొచ్చిన వాళ్ళందరినీ తొక్కేసి ఇలా రెడ్ మార్కుల్లో పెట్టించేసి ఇవన్నీ జనాలకు తెలియదు. మీ ఇష్టం వచ్చినట్టు పొలంలో సిక్స్టీ ఫీట్ రోడ్డు ఉండగా మళ్ళీ ఇంకో సిక్స్టీ ఫీట్ రోడ్డు మనకు బెరాకా కిరణపాలెం అంటే పడదు కదా, అక్కడ రోడ్డు వేయించడం. నీ దగ్గరికి బాబు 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 నా తీయించని చెప్పని అడుక్కోవాలి వచ్చి. అట్లాగే కొత్తపూడి మనుషుల దగ్గరికి వెళ్ళి మన పుత్రరత్నం మళ్ళీ పలకరించాడు. అసలు ఆ ఎస్సీ భూములు మిగతా భూములన్నీ కూడా ట్వంటీ టూ ఏలో తీయాలని చెప్పని కలెక్టర్ గారు గజ్జి పెట్టారు కదా, అసలు అది పెట్టించిన గన్నుడు ఎవరో, ఏ గవర్నమెంట్లో పెట్టారు? వాళ్ళకి లోన్లు వస్తుంటే ఆ లోన్లు కూడా ఆపించింది ఎవరో? సమాధానాలు ఉన్నాయా? ఈ రోజున మీ కాళ్ళ దగ్గర రావాలంటే ఏం చేయాలంటే ప్రతి పేదవాడిని కూడా సమస్య సృష్టించడం, ఆ సమస్య తీర్చాలంటే అంటే పేరు నాని గారి కార్యాలయ కార్యాలయం మర్చిపోతారని చెప్పని ప్రతి ఒక్కరిని ఇంటికి పిలిపించుకోవాలంటే, పేరు నాని గారిని గుర్తుపెట్టుకోవాలంటే, పేరు నాని గారి ఫోటో చూడాలంటే, వాళ్ళ గుమ్మం తొక్కాలంటే మనమే సమస్య సృష్టించాలి బందర్లో.
ఇప్పుడు నా మీద ఒక కేసు పెట్టి ఆ కేసు తీయించుకోవాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలుసా? పోలీస్ పోలీస్ స్టేషన్కి, న్యాయస్థానానికి కాదు, పేరు నాని గారి దగ్గరికి వెళ్ళాలి. అదే విషయం కూడా గతంలో ఒకటి చూసుకుంటే ఇలాగే సంబంధం లేని విషయంలో ఒక విషయంలోకి వచ్చి ఏలు పెట్టి విజయవాడ నుంచి ఒక లీడర్ని పిలిపించి ఆగమేఘాల మీద నా కొడుకు ఆ రోజు నడ్డు వస్తాడని చెప్పి తెలిసి ఆ లీడర్ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నాతో పదిహేను లక్షలు బేరసారాలాడి ఎవరు భయపడతారనుకున్నారు? నేను ఆ రోజే చెప్పా, నేను ఎక్కడా తప్పు చేయలా, జైలుకి వెళ్తా, ఎక్కడికైనా వెళ్తా, న్యాయస్థానాలు ఉంటాయి, తాత్కాలికంగా ఒక వంద రోజులు యాభై రోజులు ఇబ్బందులు పెట్టచ్చు, కానీ మూడు వందల అరవై ఐదు రోజులు పెట్టలేరుగా. సుమారు నేను ఒక అరవై ఏళ్ళు బతుకుతాను అనుకుంటా, అరవై ఏళ్ళు పెట్టలేరుగా. ఏం చేస్తారు? పోనీ ఒక వంద రూపాయలు ఒక వంద రోజులు జైల్లో కూర్చోబెడతారు. తర్వాత కేసులు ఏంటని పూర్వపరాలు ఏంటని తెలుస్తాయిగా. ఆ తర్వాత ఇంకోటి కొన్ని అడిగా, ఇది కొల్లు రవీంద్ర గారిని కూడా అడుగుతున్నా నేను, ఇది నేను చెప్పాల్సిన విషయాలు కాదు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా అధికారంలో ఉన్న మీరు పరిగణలోకి తీసుకుని ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. మరి నేషనల్ కాలేజ్ పక్కన పార్క్ స్థలం పదిహేను కోట్ల రూపాయల స్థలం ఎవరు కొట్టేశారు? ఏ నాయకుడు కొట్టేశాడు? వైశ్యుల మీద నాకు ప్రేమ ఉందని చెప్తున్నారు కదా, మరి ఏ వైశ్యాస్ నాయకుడు కొట్టేశాడు? ఎవరు అధీనంలో కొట్టేశాడు? ఎవరు నాయకుడు అతను? దాని మీద కొల్లు రవీంద్ర గారు ఎంక్వైరీ చేయాలి. తర్వాత రెండో వార్డులో మున్సిపాలిటీ పార్క్ స్థలం కార్పొరేటర్ కొట్టేశాడా, ఇన్ఛార్జ్ కొట్టేశాడా, ఏ పార్టీ వాళ్ళు కొట్టేశారు, ఎవరు హయాంలో కొట్టారు? సమాధానం ఉందా? ఇది కూడా కొల్లు రవీంద్ర గారు ఎంక్వైరీ చేయాలి. అక్రమంగా ఈ రోజున బందర్లో ఉన్న భూములన్నీ కొట్టేసి కొబ్బరి తోటల స్థలం ఈ రోజున బిల్డింగ్ ప్లాన్లు ఇవ్వలేదని చెప్పని పేరు నాని గారు అంటున్నారు కదా, ఏం తెలుసా అని అంటున్నారు మీరు? ఎందుకు ఎవరు ప్లాన్లు అన్ని సక్రమంగా ఉంటే ఇస్తారు కదా, ఇవ్వలేదంటే ఏంటి? మనోళ్ళు కొట్టేశారా, కొల్లు రవీంద్ర గారు మనుషులు కొట్టేశారా? నా దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంటే, కొట్టేసిన వాళ్ళ దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంటే, మళ్ళీ ఇంకొకళ్ళ దగ్గర ఇంకో డాక్యుమెంట్ ఉంటే ఇవన్నీ కోర్టు బదులు తెలియంతవరకు ఎవరైనా పర్మిషన్లు ఇస్తారా? అన్నీ ఏదో మాకు ఏదో తెలియనట్టుగా, ఏం తెలియనట్టుగా అందరూ కూడా చదువుకుని ఉన్నారు మచిలీపట్నంలో యువత అందరూ కూడా. ఎవరు ఈ రోజున ఎవరికి భయపడేది లేదు, కొల్లు రవీంద్ర గారికైనా పేర్ని నాని గారికైనా. అందరూ తెగించి రోడ్డు మీదకి వచ్చారు ఈ రోజున. ఇంక ఎన్నాళ్ళు మోయాలి ఈ పలకీలు? ఈ రోజున పేర్ని కృష్ణమూర్తి గారు, కీర్తిశేషులు పేర్ని కృష్ణమూర్తి గారు, ఎవరు చూసినా, ఏ నాయకుడు చూసినా, చివరికి ముసలాళ్ళు కూడా, ఆ వయసు సీనియర్లు కూడా పేర్ని కృష్ణమూర్తి గారు ఏం బతికారయ్యా అని చెప్పని అన్నారు. మరి ఇదే మాట ఈ రోజున మిమ్మల్ని ఎందుకంటల్లా? అదే కాకుండా ఇంకోటి అడుగుతున్నా, మీరు రోడ్డు వైండింగ్లు చేస్తున్నారు కదా కొల్లు రవీంద్ర గారు, మరి నాయర్ బడ్డీ సెంటర్ నుంచి లక్ష్మి మన పరాస్పేట నుంచి రామానాయుడుపేట దాకా అసలు ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే, మరి ఈ రోడ్లో ట్రాఫిక్ క్లియరెన్స్ చేయడానికి ఏం చేయాలి? రోడ్డు వైండింగ్ చేయాలి కదా, కాంపన్సేషన్ ఇవ్వాలి కదా. రోడ్లు ఎందుకు టచ్ చేయట్లా? ఏ జనసేన ఆస్తులు ఏమన్నా ఉన్నాయా? లేదా పేర్నాని గారు రోడ్డు వెడల్పు చేయకూడదు అనుకుంటున్నారా? ఎందుకు ఈ రోడ్డు టచ్ చేయట్లా? ఏ ఆ రోడ్లో మీరు డ్రైనేజ్ ప్లేట్లు తీసేసి బడ్డీలన్నీ తీసినప్పుడు ఈ రోడ్డు ఎందుకు వదిలేశారు? ఈరోజున స్కూల్ పిల్లలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, పేరెంట్స్ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, వర్షాల్లో మునిగిపోయి, బళ్ళు మునిగిపోయి, ట్రాఫిక్ ఎక్కువయ్యి. ఈ రోజున మచిలీపట్నంలో మేము పోర్టు తీసుకొచ్చామంటున్నారు కదా, పోర్టు తీసుకొచ్చే ముందు రోడ్లు అయ్యి, ఫ్లైఓవర్లు అయ్యి. ఇప్పుడు ప్రతి రైల్వే ట్రాక్ దగ్గర ఫ్లైఓవర్ కావాలి కదా. పోర్టు రాకముందే మనకి ఇంత ట్రాఫిక్ ఉందంటే రేపు పొద్దున పోర్టు వచ్చిన తర్వాత ట్రాఫిక్ పరిస్థితి ఏంటి? ఏం ఆలోచన లేకుండా దోచుకున్నామా, తిన్నామా, కొడుకులకు సంపాదించామా, మనవాళ్ళకి సంపాదించామా, రేపొద్దున ఏంట్రా మచిలీపట్నం చేసిందంటే మనవాళ్ళు చెప్పుకుంటారేమో, మా తాతయ్య గారు బాగా వేల కోట్ల ఆస్తులు సంపాదించారని చెప్పుకుంటాక మాత్రమే మీరు ఉంటారు. ఇప్పటికైనా మారి కొల్లు రవీంద్ర గారు, ఇంకా మీకు మూడు సంవత్సరాల టైం ఉంది, అభివృద్ధి చేస్తారా లేదా, లేదా పేర్ని నాని గారు లాగా మీరు కూడా వెళ్తారంటే మీ ఇష్టం. బందరు ప్రజల తరపున ప్రశ్నిస్తాకి ఎప్పుడూ మేము సిద్ధంగానే ఉంటాం. ఇప్పటికే ఇంకా ఇంకా చాలా ఉన్నాయి సమస్యలపైన మరలా మాట్లాడుకుందాం. Thank you.
Audio Jungle.